Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ రామలక్ష్మి అయితే గ్రౌండ్లో కూర్చొని శౌర్య గురించి ఆలోచిస్తూ చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే శౌర్యకి గేమ్ కావాలి, కానీ ఆ గేమ్ని తాకట్టు పెట్టేసింది అనేసి కోపం ఉంటుందన్నమాట. అలా రామలక్ష్మి అదే శౌర్య అన్న మాటలే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అలా శౌర్య ఏమంటుంటాడంటే, నువ్వు నా పైన నాకు గేమ్ అంటేనే అంత ప్రాణం, అలాంటిది ఆ ప్రేమని నువ్వు చంపడానికి కారణము ఈ గేమే, అవునా? ఈ గేమ్ కోసమే నేను ఇలా ఉన్నాను, ఆ గేమ్తోనే మన ప్రేమ మొదలైంది, అలాంటిది గేమ్ని నువ్వు ఒక డబ్బు కోసం తాకట్టు పెట్టావు కదా రామా అనేసి చాలా అంటే చాలా శౌర్య ఎమోషనల్ అవుతూ ఉంటాడనమాట. అలా దాన్ని రామలక్ష్మి అయితే పదే పదే గుర్తు తెచ్చుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా గ్రౌండ్లో కూర్చొని ఎవరికి ఏం చెప్పలేక బాధపడుతూనే ఉంటుందన్నమాట. ఇక్కడ వెంకట్రావు, శ్రీను, ఆద్య ముగ్గురు కలిసి ఒక ఇన్‌కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లాగా అస్మిత వాళ్ళ ఇంటికైతే వెళ్తారనమాట. ఎందుకంటే అస్మిత డబ్బులు కొట్టేసింది అనేసి తెలిసింది కాబట్టి పెడితే అక్కడే పెట్టాలి అని ఆలోచించే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే కావాలనే ఇన్‌కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు అనేసి అస్మిత వాళ్ళ ఇంటికైతే వెళ్తారనమాట. అలా వెళ్ళేసి అంటే ఆద్య ముందే వెంకట్రావుకి శ్రీనుకి ప్లాన్ అంతా చెప్పేసి ఉంటుందన్నమాట. మనము ఎలాగో అలాగా ఇన్‌కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లాగా కరెక్ట్గా మనము డ్రామా చేసేసి వాళ్ళ ఇంట్లో డబ్బు ఎటు ఎక్కడ పెట్టారు అనేసి ఇల్లంతా సోదా చేసేసి మనం ఖచ్చితంగా డబ్బులు బ్యాగ్తోనే మనం బయటికి రావాలి అవయ్య అనేసి అనడంతో, సరే సరే అమ్మా, నా యాక్టింగ్ ఎలా ఉంటుందో చూడు, నువ్వు ఇరగదేసేస్తాను అనేసి వెంకట్రావు అంటూ ఉంటాడనమాట. అలా లోపలికి వెళ్ళగానే అస్మిత వాళ్ళ నాన్న అమ్మ వచ్చేసరికి ఇక్కడ వెంకట్రావు ఏమంటాడంటే హ్యాండ్స్ అప్ అనేసి అనగానే అస్మిత వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చేయిలైతే పైకెత్తేస్తారనమాట. అలా పైకెత్తగానే ఎవరు మీరు, మమ్మల్ని ఎందుకు హ్యాండ్సప్ అంటున్నారు అనేసి అడగడంతో అస్మిత వాళ్ళమ్మ మేము we are from income tax department అనేసి అనడంతో, ఏంటి మీరు ఇన్‌కమ్ ట్యాక్స్ ఆఫీసర్సా, నాకైతే నమ్మశక్యంగా లేదే, నిజంగానేనా మీరు ఇన్‌కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అనేసి అనడంతో, నమ్మట్లేదు కదా అమ్మ, మేడం మీరు మన ఐడి కార్డ్ చూపియండి అనేసి అనడంతో ఆద్య అయితే ఐడి కార్డులు అయితే చూపించేస్తుందనమాట. అలా చూపించగానే సరే సరే, అయినా మా ఇంటికి ఎందుకు వచ్చారు, మేమేం పెద్ద సెలబ్రిటీలు అయితే కాదు కదా, మా ఇంటికి అయితే వచ్చి మీరు ఇన్‌కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి చెక్ చేసేంత ఏముంది, కోట్ల కొద్ది డబ్బులు అయితే మా ఇంట్లో లేదు కదా అనేసి అస్మిత వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అది ఇప్పుడే బయటపడుతుంది అనేసి అలా ఇలా ఇల్లంతా శోధనం చేయడానికి ముగ్గురు వెళ్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.